అన్ని జిల్లాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాలో రాజకీయాలే చాలా వేరుగా ఉంటాయి. నిజంగా ఆ కిక్కే వేరప్ప అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలో మండపేటకు సంబంధించిన రాజకీయం నిజంగా చాలా హాట్ హాట్గా కొనసాగుతుంది. ఎందుకంటే వైసీపీ ఎమ్మెల్సీగా అక్కడ తోట త్రిమూర్తులు ఉన్నారు. ఆయనే రేపు ఆ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారనేది ఎప్పటి నుంచో జరుగుతున్న ప్రచారం. కాకపోతే అఫీషియల్గా అయితే ఇంకా ప్రకటించలేదు. కానీ అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ఆల్రెడీ ప్రకటించేసింది. తెలుగుదేశం పార్టీ వేగుళ్ల జోగేశ్వరరావు సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన వరుసగా మూడు సార్లు గెలుచుకుంటూ వచ్చారు. అయితే అక్కడ ఎప్పుడైతే టీడీపీకి ఆ సీటు కేటాయించేసుకున్నారో ఇంకా అక్కడ Janasena లేనట్టే, ఎందుకంటే వాళ్ళిద్దరూ కూటమిలో ఉన్నారు కాబట్టి. ఇటువంటి నేపథ్యంలో తాజాగా వైసీపీ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో తోట త్రిమూర్తులు ఒక సంచలన సవాల్ అయితే విసిరారు. అది ఆ సవాల్తో ఆ అధికార ప్రస్తుతం అధికారంలో ఉన్న, అంటే అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న వేగుళ్ల జోగేశ్వరరావుకి ఒక ఊహించని షాక్ తగిలింది అనేది తోట త్రిమూర్తులు ఒక ప్రపోజల్ని తెర మీద తీసుకొచ్చారు. ఆ ప్రపోజల్ ఏంటంటే అదే నియోజకవర్గంలో ఉన్న కేశవరం గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని ఒక ప్రైవేట్ ఎన్నిక పెడదాం, అందులో ఎవరు గెలిస్తే వాళ్ళు ఎమ్మెల్యేగా ఏకగ్రీవంగా అవుదాం, ఓడిన వాళ్ళు కంప్లీట్గా ఎన్నికల బరి నుంచి తప్పుకోవాలి అని కోరారు. అంటే ఈ సవాలు ఒక రకంగా ఈ ప్రపోజలు తోట త్రిమూర్తులు తీసుకురావడం అనేది ఒక ఆసక్తికరంగా మారింది. దీని మీద ఈ సవాళ్ళను స్వీకరించలేదు, ఈ ప్రపోజల్ గురించి నోరు విప్పట్లేదంట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వేగుళ్ల జోగేశ్వరరావు. అంటే ఒక రకంగా భయపడ్డారు, తెలుగుదేశం పార్టీ భయపడింది అనే సంకేతం అయితే ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఈ ప్రపోజల్ కూడా చాలా వ్యూహాత్మకంగా తెర మీదకు తీసుకొచ్చారు అనేది. ఎందుకంటే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి తోట త్రిమూర్తులు. అయితే ఆ సీటు తెలుగుదేశం పార్టీ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన Janasena అభ్యర్థికి ఇవ్వకుండా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి అభ్యర్థికి కేటాయించడంతో కాపుల్లో ఒక వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుంది. ఆ వ్యతిరేకతను తాను క్యాష్ చేసుకోవాలని చూస్తే ఈ ప్రపోజల్ను తెర మీదకు తీసుకొచ్చారు అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట. ఎన్నికలకు ముందు గనక ఇటువంటి ప్రపోజల్కి, ఇటువంటి సవాల్కి ఒక రకంగా పెద్దల మధ్య కుదిరే ఒప్పందం అంటారు దీన్ని. దీనికి గనక అంగీకరిస్తే ఖచ్చితంగా వేగుళ్ల జోగేశ్వరరావు ఎన్నికల్ని తప్పుకోవాల్సి వస్తుంది. అందుకే ఆయన ముందు జాగ్రత్తగా మౌనం వహిస్తున్నారా, లేదంటే తెలుగుదేశం పార్టీ వెనక్కి తగ్గింది, ప్రపోజల్ మీద ఏం మాట్లాడలేదని రేపొద్దున్న ప్రచారానికి ఒక అవకాశం ఇచ్చినట్టు అయిందా వైసీపీకి? రేపొద్దున్న అదే కనుక జరిగితే ఆ ప్రచారంతో వైసీపీ అభ్యర్థి ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్న తోట త్రిమూర్తులు గెలిచే అవకాశం ఉంటుందా? చూద్దాం పరిణామాలు ఎటు నుంచి ఎటు తీసుకెళ్తాయో.